బాబుకు మరో షాక్. 30 ఏళ్ల పార్టీలో ఉన్న MLA తన అనుచర వర్గంతో సహా రాజీనామా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో ఆ రాష్ట్ర రాజకీయాలు హీటెక్కాయి. విస్తరణలో భాగంగా మంత్రి పదవి ఆశించిన ఆశావాహులందరూ ముఖ్యమంత్రి TDP అధినేత నారా Chandrababu naidu దగ్గరకు బారులు తీరారు. దీంతో ఎవరికి మంత్రి పదవులు వస్తాయో, ఎవరిని మంత్రి పదవి నుండి తప్పిస్తారో అనే విషయానికి తెరదించుతూ చంద్రబాబు వర్గాన్ని ప్రకటించారు. ఈ క్రమంలో కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా ముఖ్యమంత్రి TDP అధినేత నారా Chandrababu naidu చేపట్టిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అధికార TDP పార్టీలోని చాలా మంది ఎమ్మెల్యేలో నిరాశను నింపింది. తమకు ఈసారైనా కేబినెట్లో చోటు దక్కుతుందని చాలా మంది ఎమ్మెల్యేలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే కొత్త మంత్రుల జాబితాలో తమ పేరు లేకపోవడంతో నిరాశకు గురయ్యారు. కొంతమంది ఎమ్మెల్యేలు బాహాటంగానే తమ అసంతృప్తిని వెళ్లగక్కినా మరికొంతమంది లోలోపనే మదనపడిపోతున్నారు. కొందరు ఎమ్మెల్యేలైతే ఏకంగా తమ పదవులకు రాజీనామాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పార్టీకి రాజీనామా చేసినట్లు తాజాగా ప్రకటించారు. పార్టీ అధినేత చంద్రబాబుకు రాజీనామా లేఖను పంపించినట్లు బుచ్చయ్య చౌదరి వెల్లడించారు. ఎమ్మెల్యేకు మద్దతుగా TDP నగర అధ్యక్షుడు వాసిరెడ్డి రాంబాబు సహా కార్పొరేటర్లు, అనుబంధ సంఘాల అధ్యక్షులు కూడా రాజీనామాలు చేశారు. సీనియర్ నాయకుడైన బుచ్చయ్య రాజీనామా చేయడంతో రాజమండ్రి TDP లో సందిగ్ధత నెలకొంది.
For more videos, please subscribe our channel.